అదే సేమ్ యూత్.
జిందాబాద్, జిందాబాద్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్. బెట్టింగ్ యాప్లను వెంటనే. బెట్టింగ్ యాప్లను వెంటనే. బెట్టింగ్ యాప్లను వెంటనే. Say no to drugs. Say no to drugs. Youth Congress Zindabad. Youth Congress Zindabad.
బెట్టింగ్ యాప్లను వెంటనే.
రద్దు చేయాలి.
బెట్టింగ్ యాప్లను వెంటనే.
రద్దు చేయాలి.
యూత్ కాంగ్రెస్
జిందాబాద్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్.
బెట్టింగ్ యాప్లను వెంటనే.
రద్దు చేయాలి.
బెట్టింగ్ యాప్లను వెంటనే.
రద్దు చేయాలి. Ban betting apps, ban, ban betting apps, ban, ban betting apps, ban, ban betting apps, ban, ban betting apps. Betting యాప్లను వెంటనే రద్దు చేయాలి. యూత్ కాంగ్రెస్ జిందాబాద్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్.
ड्रग्स को हटाओ। बच्चों को बचाओ।
ड्रग्स को हटाओ।
बच्चों को बचाओ।
ड्रग्स को हटाओ।
Say no to Say no to Say no to
drugs. drugs. drugs.
Say no to drugs. Say no to drugs. Say no to drugs. Youth Congress Youth Congress
జిందాబాద్. జిందాబాద్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఈరోజు మేము ఆలేరులో డ్రగ్స్ అండ్ బెట్టింగ్ యాప్స్ పైన పిల్లలందరూ ఖరాబ్ అవుతారని చెప్పి మేము ర్యాలీ చేయడం జరిగింది ఈరోజు. అలాగే పిల్లలందరూ ఎవరు ఈ డ్రగ్స్ కానీ మన బెట్టింగ్ యాప్స్ కానీ బానిసలు కాకూడదని చెప్పి ఒక అవేర్నెస్ కోసం మేమందరం ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది.
రోజు మనం చూసుకున్నట్టయితే చాలామంది యువత డ్రగ్స్కి కానీ బెట్టింగ్స్ కానీ వాళ్ళు డిపెండ్స్ అయిపోయి ఈజీ మనీకి అలవాటయ్యి ప్రాణాలు కోల్పోతున్న విషయాలు మనం అనేకం మన ఊర్లలో కావచ్చు, పేపర్లో కావచ్చు, టీవీలలో అనేకం చూస్తూ ఉన్నాము. దీనికి రేవంత్ అన్న ప్రభుత్వం రాగానే ఒక కొరడా విధించి మత్తు పదార్థాలని బ్యాన్ చేయడం జరిగింది. బెట్టింగ్ షాప్ని కూడా బ్యాన్ చేయడం జరిగింది. కాబట్టి మేము యువతకి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, మీ తల్లిదండ్రులు కష్టపడి సంపాదిస్తున్న సొమ్ముని మీరు ఏదైనా బిజినెస్ చేసి డెవలప్ కావాలి తప్ప ఈజీ మనీకి మత్తు పదార్థాలకు అలవాటు పడి మీ జీవితాన్ని కోల్పోవద్దు. మీ తల్లిదండ్రులకు మీ పైన ఉన్న ఆశయాలని కోల్పోకుండా వారి పేరుని మీరు నిలబట్టే విధంగా తయారు కావాలని చెప్పి యూత్కి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆలేరు కాన్స్టిట్యున్సీలో ఈ ప్రోగ్రామ్ చేపట్టడం జరిగింది. ఒక చిన్న అవేర్నెస్ క్రియేట్ చేయడం తీసుకోవడం జరిగింది. సేవ్ యూత్ అనే కాన్సెప్ట్ తీసుకొని డ్రగ్స్కి అండ్ బెట్టింగ్ యాప్స్ కంప్లీట్గా ఎరాడికేట్ చేయాలని మేము ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసి ఇక్కడ అందరికీ మేము అవేర్నెస్ క్రియేట్ చేసినాం. అండ్ ప్రతి ఒక్కరు మెయిన్గా యూత్ ఈ యాప్స్ వల్ల అండ్ ఇంకా చూసుకున్నట్టయితే ఈవెన్ ఈ యాప్స్ ఎక్కువ సెలబ్రిటీస్ కూడా ప్రమోట్ చేస్తున్నారు. అట్లాంటివి చేయకుండా ఒక చిన్న అవేర్నెస్ క్రియేట్ చేసి మేము సపోర్ట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ చేపట్టినాం.
యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మంగా కిరణ్ గారి ఆధ్వర్యాన ఈ బెట్టింగ్ యాప్స్ కోసం దాన్ని ఎరాడికేట్ చేయాలని చెప్పేసి, అలాగే డ్రగ్స్ నుంచి యువతని కాపాడాలని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా మేమందరం విచ్చేయడానికి చాలా సంతోషిస్తున్నాము. ఈ యొక్క ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటనగా, బయట చెక్ చేసుకుంటే ప్రతి ఒక్క యూత్ డ్రగ్స్కి కానీ దాని యొక్క కాజెస్ కానీ దాని తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమి తెలియకుండా దాని లోపలికి వెళ్ళిపోతున్నారు. ఆ ఒక్క సైడ్ ఎఫెక్ట్స్ తెలియకుండా దానిలో మునిగిపోయిన తర్వాత బయటికి రావడానికి ఇబ్బంది పడుతున్నారు. అలాగే బెట్టింగ్ యాప్స్లో కూడా ఎన్నో బెట్టింగ్ యాప్స్లో ఇన్వాల్వ్ అయిపోయి దానివల్ల అప్పులు చేసుకొని లేకపోతే తర్వాత ప్రాణాలు కూడా కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దీన్ని కాపాడాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది.
ఈ మత్తు పానీయాలకు, మత్తు పదార్థాలకు అలవాటై ఇలా జీవితాలు చిన్న వయసులోనే వాళ్ళు దాదాపు 14-15 సంవత్సరాల వయసులోనే వాళ్ళ జీవితాలతో వాళ్ళు పోగొట్టుకుంటున్నారు. వారి యొక్క ఆశలు, వాళ్ళ జీవితాలు, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని కనంగానే వాళ్ళు సంతోషపడ్డారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పి వాళ్ళ భావితరాలకు బాగుపడతారు, రేపు పొద్దున మాకు చేతికొస్తారు అనే కొడుకులు పిల్లలు ఇలా చేతికి అందుకొచ్చే కొడుకులు ఇలా చేతికి రాకుండా మత్తు పదార్థాలకు, డ్రగ్స్కు అలవాటై బెట్టింగ్ యాప్లు, ఈ మత్తు పదార్థాలు బానిసలై బెట్టింగ్ యాప్లు, ఈ క్రికెట్లో కానీ ప్రతి ఒక్క విషయాల్లో కానీ బెట్టింగ్ యాప్లకు, ఆన్లైన్ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఈ బెట్టింగ్ యాప్లకు, ఆన్లైన్ యాప్లకు అన్నిటికీ అలవాటు పడి మత్తు పదార్థాలు బానిసలై ఇలా తమ జీవితాలను పోగొట్టుకోమే కాకుండా తన యొక్క కుటుంబాలను కూడా, వారి యొక్క కుటుంబాలు ఆశలు పెట్టుకుని కొడుకుల మీద, పిల్లల మీద వారు తల్లిదండ్రులు ఏ విధంగా నా కొడుకు చదువుకొని మంచి బాగుపడి జీవితాన్ని నిలబెట్టుకుంటాడు, నా కుటుంబాన్ని చేస్తాడు అని చెప్పి తల్లిదండ్రులు ఆశలు పెట్టుకుంటే ఇలా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు తెలిసి తెలియక వారి ఒక్కరు అలవాటు చేసి ఇంకొకరు అలవాటు చేసి ఈ విధంగా రాష్ట్రం మొత్తం కూడా ఇలా డ్రగ్స్కు బలి అయి ఇలా రాష్ట్రంలో చాలామంది యువకులు చేతికి అందుకొచ్చే పిల్లలు ఇలా చచ్చిపోవడం జరుగుతుంది. మీరు అందరూ కూడా చూస్తున్నారు, అందరూ కూడా సోషల్ పేపర్లో కానీ ప్రెస్లో కానీ ప్రతి ఒక్కరు చూస్తున్నారు. కాబట్టి దీనికి కొరడాగా దీనికి బుద్ధి చెప్పాలని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారు ఇలా పెద్ద కార్యక్రమం తీసుకుని రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా డ్రగ్స్ అనేది రాష్ట్రంలో వినిపించకూడదు. గత ప్రభుత్వ కాలంలో డ్రగ్స్ అనే పేరు వినిపించింది, చాలా రేవు పార్టీలని డ్రగ్స్లు అలవాటు చేసి బయట రాష్ట్రాల నుంచి, బయట దేశాల నుంచి, కొరియా కానీ బయట వేరే కంట్రీల నుంచి ఇక్కడికి వచ్చి మత్తు పదార్థాలు సముద్ర మార్గాన్ని తీసుకొచ్చి ఇక్కడ అలవాటు చేసి ఇలా విద్యార్థుల జీవితాలతో పాటు దేశానికి వెన్నుముకైనటువంటి యువకుల యొక్క ప్రాణాలతో ఇలా చెలగాటమాడుతుంది డ్రగ్స్ అనే ఒక మాఫియాతోటి ఇలా వారి యొక్క జీవితాలు ఆగమవుతున్నాయి. కాబట్టి ఇలా ప్రజల్లో సోషల్ అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి ఇలా మేము జాతీయ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో వాళ్ళు మాకు ఏవైతే నేషనల్ నుంచి పంపించిన డ్రగ్స్ మీద ప్రతి ఒక్క నియోజకవర్గంలో కానీ ప్రతి ఒక్క మండలంలో కూడా ఈ ప్రోగ్రామ్ చేయాలని చెప్పి ప్రతి ఒక్క గ్రామాల్లో బూతులలో ఈ ప్రోగ్రామ్ తీసుకెళ్లి గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇలా మత్తు అనే ఒకటి డ్రగ్స్ అనే మాఫియా ఇలా చిన్న చిన్న స్కూల్లో కూడా ఇలా అందడం అంటే ఆ విధంగా డ్రగ్స్ ఒక్కొక్కరు బిజినెస్ కోసం అని చెప్పేసి ఇలా గ్రామీణ యువకులతో కూడా ఆడుకోవడం జరుగుతుంది. ఒకప్పుడు దాదాపు 10 ఏళ్ల కింద ఇది సిటీల్లో రేవు రేవు పార్టీల్లో పబ్బుల్లో అక్కడక్కడ డ్రగ్స్ అనే మనం మాటలు వింటున్నాం. ఇలా మనం బాధపడే విషయం ఏంటంటే చిన్న చిన్న గ్రామాల్లో కూడా చిన్న చిన్న స్కూల్ పిల్లలు కూడా ఇలా మత్తుకు అలవాటు పడి ఇలా జీవితాలు ఆగం చేసుకుంటున్నారు, వాళ్ళ కుటుంబాలు ఆగం అయిపోతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ తీసుకొస్తూ డ్రగ్స్కు బానిసలు కావద్దు, జీవితాలు ఆగం చేసుకోవద్దు అని చెప్పేసి మీరు గట్టిగా చెప్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే యువజన కాంగ్రెస్ పక్షాన ఇలాంటి ప్రోగ్రామ్ తీసుకోవడం కూడా చాలా సంతోషకరం. ఎందుకంటే పబ్లిక్లో అవేర్నెస్ తీసుకొస్తే కుటుంబ సభ్యుల కోసం కుటుంబాలు బాగుపడితేనే రేపొద్దున పరిపాలన దక్షత అయినా కూడా రేపొద్దున రాష్ట్రంలో కానీ నియోజకవర్గాలు కానీ జిల్లాలో కూడా ప్రతి ఒక్కరు సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి ఇలా రాష్ట్ర ప్రభుత్వం మీ వైపు చూస్తున్నది. ఎందుకంటే కుటుంబాలు బాగుపడాలి, కుటుంబాలు వాళ్ళ ప్రోత్సాహకరంగా ఉండాలి, వారి యొక్క జీవిత మనుగడలను ఇలా చూసుకోవాలని చెప్పేసి ఇలా ప్రభుత్వం ఇలా ప్రజల వైపు చూస్తున్నది. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు మీ కుటుంబాల్లో మీ పిల్లలు, ఎందుకంటే తమ ఏజ్లో ఉన్నటువంటి పిల్లలు ఏం చేస్తున్నారు, మీ కన్న తల్లిదండ్రులు చూసుకుంటూ వారి యొక్క చదువుతున్నాడా లేదా, ఎటు పోతున్నాడు, దోస్తాన్ సర్కిల్ ఎలా ఉంది, ఏ విధంగా పోతున్నాడు, మంచి దారిలో పోతున్నాడు, చెడు దారిలో పోతున్నాడు అని చెప్పేసి తల్లిదండ్రులు కూడా గమనించి వారి యొక్క ఎప్పటికప్పుడు వారి యొక్క క్రమశిక్షణ పరివర్తనలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి మీరు తల్లిదండ్రులు కూడా దీన్ని ముందస్తు ఉండి తెలుసుకోవాలని చెప్పి తెలియడం కోసమే యువజన కాంగ్రెస్ కార్యక్రమం తీసుకోవడం జరిగిందని మీకు అందరూ ముఖ్యంగా తెలియజేస్తున్నారు.